ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. ద్వితీయోపదేశకాండం ఆరాధ్యాయం ఇరవై నాలుగో వాక్యం. మనకు నిత్యము మేలు కలుగుటకై యెహోవా నేటి వలె మనలను బ్రతికించినట్లు మన దేవుడైన యెహోవాకు భయపడి ఈ కట్టడలన్నిటినీ గైకొనవలెనని మనకు ఆజ్ఞాపించెను. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. మనకు నిత్యము మేలు కలుగుటకై, చెప్పండి, నిత్యము మేలు కలుగుటకై. అదండి దేవుని ఉద్దేశ్యం. మన ఎడల ఏదో ఒకరోజు మేలు కాదు, ఏదో ఒక నెలలో మేలు కాదు, ఏదో ఒక సంవత్సరం మేలు కాదు. యూట్యూబ్లో ప్రవచనాలు ఏంటంటే సెప్టెంబర్ మాసంలో ఒక మేలని, ఈవేళ మీరు ఈ ఈ వీడియో వింటే, ఈ అనుసరిస్తే మీకు చాలా డబ్బులు ఈవేళ వస్తాయని, లేకపోతే ఈ విషయాలు ఆ విషయాలు మెలుగుద్దని ప్రవచనాలు చెబుతున్నారు. లక్కీ అనే మాట కూడా చెబుతున్నారు. ఆ లక్కీ అనే మాట బైబిల్లోనే లేదు. వాటిని వాళ్ళు చెప్పాలి, చెబుతున్నారు. మనం వివేచించి ఏది వినాలో ఏది వినకూడదో వాటిని పక్కకు పెట్టేసేయటమే. ఈవేళ మేలు కావటం కోసం ఈ వీడియో వింటే కలుగుద్దా? అట్లా బైబిల్లో లేదే. రాబోయే రోజుల్లో ఈ వీడియోలు చేస్తారు, ప్రవచనాలు చెప్తారు, అవన్నీ నెరవేరుతాయి అనేం రాసి పెట్టలా. వాక్యానుసారంగా ఉన్న వాక్యాన్ని విని అన్వయించుకుంటే ఖచ్చితంగా దేవుడు మేలు చేస్తాడు, సందేహం లేదు. కీడును కూడా మేలుగా మారుస్తాడు, సందేహం లేదు. దేవుని యొక్క మనసు ఏంటంటే మన ఎడల నిత్యము మేలుకరంగా మనం ఉండాలి, నిత్యము క్షేమం కలిగి సుఖంగా దీర్ఘాయుషు కలిగి బ్రతికుండాలి. ఈ విషయాల్ని గత వారం నుంచి మనం ధ్యానం చేస్తున్నాం. ఇస్రాయేల్ ప్రజల గురించి మాట్లాడుకున్న మాటలన్నింటినీ గత వారం నుంచి మనం ధ్యానం చేస్తున్నాం. ప్రతిరోజు మీరు వింటున్నారు. దేవుడు చాలా బలంగా మనల్ని బలపరుస్తున్నాడని, కొన్ని కార్యాలు ఆల్రెడీ ప్రభువారు ప్రారంభించి కొనసాగిస్తున్నారని కూడా మీకు అర్థమైంది మీ జీవితాల్లో. మరి నాకు కూడా గట్టిగా అర్థమవుతుంది. దేవుని పిల్లలారా, నేనేం కోరుకుంటాను, మా మనవడుకు ఒకళ్ళకి బళ్ళో పంతులమ్మ గారు బోల్డంత హోంవర్క్ ఇచ్చింది. చిన్నపిల్లలు చేసే హోంవర్క్ కాదు అది, పెద్దవాళ్ళు రాసేంత హోంవర్క్ ఇచ్చింది. ఆ రాయలేక చేతులు నొప్పులు కాళ్ళు నొప్పులు అంటున్నాడు. ఆ పిచ్చి స్కూల్ వదిలేసేయండి అమ్మా, నేను గుంటూరులో మంచి ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, దానిలో చేరుస్తాను అని అంటున్నా.
అక్కడ కొట్టరు, చక్కగా ఆడిస్తారు. అన్నీ తేటగా అర్థమయ్యేటట్టుగా, గదివే పని కానీ కొట్టే పని కానీ అసలు లేకుండానే చక్కగా అర్థమయ్యేటట్టు చేస్తాడు. ఈ పిల్లోడు కూడా జీనియసే. జీనియస్ అయిన పిల్లోడికి శరీరం అలసిపోయేటట్టుగా తెలివి తక్కువ పంతులు గారు పాపం ఏదో ఇంటర్మీడియట్, టెన్త్ క్లాసు, డిగ్రీ చదువుకున్న పిల్లల్ని నాలుగైదు వేలు ఇచ్చి పంతులములుగా తీసుకుని ఈ ఈ పిచ్చి స్కూల్లో చేస్తూ ఉంటారు. అట్లాంటి స్కూల్లో మనకేం మేలు కలుగుద్ది అంటే, నా మనవడు బాగుండాలి, కొట్టకూడదు, చక్కగా చదువుకోవాలి, చదువు రావాలి, ఎవరేమనకూడదు. అలాంటి స్కూలు, ఇంటర్నేషనల్ స్కూలు గుంటూరులో ఉంది. దానిలో నేను చేర్పిస్తా. మరి చిన్నపిల్లోడు కదా, దిగులు పడ్డావు అంటే నా ఉద్దేశం ఏంటి? నా మనవడు బాగుండాలి. అదే దేవుడికి కూడా నా పిల్లలందరూ నిత్యము మేలుకరంగాను, నిత్యము క్షేమంగాను, నిత్యము సంతోషంగాను, దీర్ఘాయుష్ కలిగి ఉండాలని ఇవన్నీ మాట్లాడుతున్నాడు. వీటన్నిటి సూత్రం ఏంటి? ఒకటే సూత్రం, దేవుని యందు భయభక్తులు కలిగి ఆజ్ఞలు వినాలి, ఆజ్ఞల ప్రకారం చేయాలి, అంతే. నేను ఎంతకాలం ఉంటాను? ఒక సంవత్సరం చేరుస్తాను. ఈ సంవత్సరం ఉంటాను ఉండను, వచ్చే సంవత్సరం ఉంటాను ఉండను, ఎప్పుడు ఉంటాను ఉండను. నిత్యము మేలు కలిగేటట్టుగా చేసే దేవుడు ఉన్నాడుగా, నిత్యము క్షేమం కలిగేటట్టుగా చేసే దేవుడు ఉన్నాడుగా. దానికి నేనేం చేయాలి? వాళ్ళకి నిత్యము మేలు కలగడానికి, నాకును నా తర్వాత నా సంతానానికి నిత్యము మేలు కలగాలంటే నేనేం చేయాలి? దేవుని దృష్టికి ఉత్తమమైన దాన్ని, యథార్థమైన దాన్ని చేయాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుంటే చాలు, దేవుడే వాళ్ళ క్షేమకరంగా నడిపిస్తాడు. నేను అవి చేయకుండా పిల్లలకు హాని కలిగ కలిగేటట్టుగా నడుచుకుంటా, నేనేదో ప్రేమ కలిగినట్టుగా పిల్లల విషయంలో మాట్లాడితే అది వేషధారణ. నేను దేవునికి వ్యతిరేకంగా ప్రతి స్థితిని దేవుని దగ్గర ఒప్పుకుని వారికిని వారి రాబోయే తరాలకిని నిత్యము మేలు క్షేమం కలుగునట్లుగా, దీర్ఘాయుష్మంతులు అగునట్లుగా ఈ దేవుని ఆజ్ఞలను కట్టడలు గైకొనాలి. ప్రతి తల్లి తండ్రి బిడ్డలు క్షేమంగా ఉండాలని కోరుకుంటారు. కానీ ఎప్పుడైతే దేవుని చిత్తం వినమో, దేవుని మాట వినమో, కష్టాలు అన్ని రకాలుగా వస్తాయి. కుటుంబం మొత్తానికి షాక్ అవుద్ది, కుటుంబం మొత్తం షాక్ అవుతారు. కొన్ని కొన్ని చేయాల్సిన నిర్ణయాలు చేయకపోతే ఆరోగ్యాలు దెబ్బతింటాయి, మనసులు దెబ్బతింటాయి, ఆలోచనలు దెబ్బతింటాయి. అపవాది సందుకుంటాడు, అపవాది ప్రవేశిస్తాడు, దోచుకుంటాడు, నాశనం చేస్తాడు. దేవుడిచ్చిన శ్రేష్టమైన ఆరోగ్యాన్ని నాశనం చేస్తాడు, పాడు చేస్తాడు.
దేవుని పిల్లలారా, ఇప్పుడు దాకా దేవునికి వ్యతిరేకంగా చేసిన వాటిని దిద్దుబాటు చేసుకుని బిడ్డలకి క్షేమకరం కానివి, శాపగ్రస్తమైనవి, హాని కలిగించేవి నా ద్వారా జరిగినవి ప్రభువా, నిత్య శాపం ఉండేటట్టుగా జరిగినవి ప్రభువా, నిత్యము క్షేమం ఉండాల్సింది, నిత్యము నెమ్మదిగా ఉండాల్సింది, నిత్యము సుఖంగా ఉండాల్సింది చేయకుండా నీకు వ్యతిరేకంగా చేసేం ప్రభువా. అమాయకులైన బిడ్డల్ని, పసిబిడ్డల్ని క్షమించిన ఆయన వారిని బలపరచని మనం పశ్చాత్తాపడి దేవుని పాదాలు పట్టుకుంటే నిత్యము మేలు కలిగేటట్టుగా ఆత్మదేవుడు మన బలహీనతలో చూసి సహాయపడి దేవునికి భయపడే ఆత్మాభిషేకాన్ని, ఆయన ఆజ్ఞలు అనుసరించి నడుచుకునే బలాన్ని పరిశుద్ధాత్మదేవుడు యేసయ్య మహిమ కొరకు మనందరికీ దయచేయునుగాక. Thank you and God bless you.